ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna ప్రేక్షకులకు స్వాగతం. వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశిలో విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ 4 పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం 4 పాదాలు ఉంటాయి. మీ అందరికీ ఈ 2024 సంవత్సరం మే నెల 1వ తారీఖు నుంచి సంవత్సరం పాటు 7వ స్థానంలో గురుగ్రహ సంచారం సాగుతుంది. దీని ఫలితాలు మీకు ఏ విధంగా ఉంటాయి చూద్దాం. 7వ స్థానంలో గురుడు స్థితిరీత్యా అనుకూలుడు. 5వ స్థానంలో రాహువు, 4వ స్థానంలో అర్ధాష్టమ సంతోషం మీకు, 4వ స్థానంలో శని, ఈ రెండు కూడా వ్యతిరేక సంచారం. 11వ స్థానంలో కేతు యోగాన్ని ఇస్తాడు. మొట్టమొదట ఈ గురుడు 7వ స్థానంలో ఏ రకమైన ఫలితాలు ఇస్తాడో చూడండి. ఈ 7వ స్థానంలో గురుగ్రహ సంచారం అన్ని రకాల శుభాలను ఇస్తుంది. గోచార సూత్రాల్లో 2, 5, 7, 9, 11 స్థానాల్లో మాత్రమే గురుడు యోగిస్తాడు. అందులో 7వ స్థానం విశేషమైన ఫలితాలను ఇస్తుంది. ఏ రకమైన ఫలితాలు ఇస్తుంది? రాజదర్శనం, ఆరోగ్యం, రాజదర్శనాలు కలుగుతాయి. అంటే అధికారుల దర్శనం, వాళ్ళని కలవడము, పెద్ద పెద్ద వాళ్ళు మన పరిచయాలు అవ్వడము, సొసైటీలో సర్కిల్ పెరుగుతుంది. మంచి రేంజ్లో ఉన్న వాళ్ళందరూ మన పరిచయం అవుతూ ఉంటారు. కార్యసిద్ధి ఉంటుంది. ఆరోగ్యం, అనారోగ్యాలు ఏమైనా ఉంటే వాటి సిస్టమేటిక్గా మెడిసిన్ అది మెడికల్ సపోర్ట్ దొరకడము, ఆరోగ్యం కలుగుతుంది. షుగర్ లెవెల్స్ ఉంది, చాలా ఎక్కువ షుగర్ ఉంది, కంట్రోల్లోకి వస్తుంది. బీపీ కంట్రోల్ అవ్వట్లేదు, కంట్రోల్ అవుతుంది. ఇలాంటివి ఆల్టర్నేటివ్ మెడిసిన్ దొరకడము, అంటే హోమియో కానీ అలో ఈ ఆయుర్వేదం కానీ తీసుకుని ఇలా కంట్రోల్ చేసుకుంటూ ఉండి ఏం చేస్తే ఆరోగ్యం మంచిదో ఆ పనిని చేస్తూ ఉంటారు. గాంభీర్యం, గంభీరంగా ఉంటారు. అంటే మీ స్థాయి తగినట్టుగా మీరు జీవిస్తూ ఉంటారు. మంచి బట్టలు వేసుకుని మంచి వాహనం మెయింటైన్ చేస్తూ ఉండి మీ స్థాయి పడిపోకుండా సమాజంలో ఏం చేస్తే మీరు గౌరవప్రదంగా ఉంటుందో అవన్నీ కూడా చేస్తారు. గాత్రపోషణం, బాగా మాట్లాడతారు. అభీష్ట కార్యసిద్ధిశ్చ, కోరుకున్న పనులన్నీ నెరవేరుతాయి. అభీష్ట కార్యసిద్ధి అంటే ఓ ఇల్లు, పెళ్ళి, విదేశీ ఉద్యోగం, విదేశీ విద్య, పిల్లలకి పెళ్ళిళ్ళు, ఇలాగేవైతే ఉన్నాయో, అమ్మా నాన్న వేరే ఊళ్ళో ఉన్నారు, మీరు హైదరాబాద్ ఇల్లు కొనుక్కున్నారు, అమ్మా నాన్న మీ దగ్గర తీసుకురావాలని కోరిక చాలా కాలం పెండింగ్ ఉంది, అవన్నీ మీకు చేయగలుగుతారు. అలాగా చాలా కాలం పెండింగ్ పనులు వయస్సుకు తగినట్టుగా తన బాధ్యతలు ఏవైతే ఉంటాయో ఆ బాధ్యత గుర్తెరిగి దానికి తగినట్టుగా నడుచుకోవడానికి కలిసి కావలసిన వాతావరణాన్ని 7వ స్థానంలో గురుగ్రహం యొక్క సంచారం మూలంగా పొందుతారు. మనకి సామెత ఉంటుంది, దిక్కులేని వాడు దేవుడే దిక్కు అని. ఈ సమయంలో మీకు 11వ స్థానంలో కేతువు, 7వ స్థానంలో గురుగ్రహ సంచారం మీకు ఈ రకమైన ఫలితాలు ఇవ్వడంలో ప్రేరేపణ జరుగుతుంది.
ఎప్పుడో ఎవరో మీ వల్ల సహకారం పొందుతారు, వాళ్ళు మీకు తిరిగి బెనిఫిట్లు చేస్తారు. గుర్తు పెట్టుకుని ఫలానా మనిషి వల్ల నేను సహకారం పొందాను అని చెప్పి అనుకుని వచ్చి మీకు సహాయం చేస్తారు. కార్యసిద్ధి ఉంటుంది, శత్రువులు పీడ తగ్గుతుంది, అనుకూలంగా ఉంటుంది. కానీ ఎంత అనుకూలంగా ఉన్నా 4వ స్థానంలో శని, 5వ స్థానంలో రాహు మూలంగా కుటుంబ సౌఖ్యం తక్కువగా ఉంటుంది. పెద్దలు ఉంటారు, కొనుక్కున్నారనుకోండి, అందరూ మీరు ఒక ల్యాప్టాప్ పెట్టి మీరు వర్క్ చేయడానికి మీకు ప్లేస్ ఉండదు. ప్రశాంతంగా పూజ చేయడానికి ఒక చిన్న పూజ గది చిన్నది ఉంటుంది, అందులో మీకు మఠం వేసుకుంటే పక్కన నీళ్ళ బిందె పట్టదు, అభిషేకం చేద్దామంటే శివలింగం పెట్టడం చోటు ఉండదు. మోస్ట్ అన్కంఫర్టబుల్ లైఫ్ అంటే ఎగ్జాంపుల్ చెప్తున్నాను మీకు. అలాగా మీరైతే చేద్దామంటే చుట్టాలు రావడం, కరెంటు పోవడం, ఇలాంటివి రకరకాల రకరకాల చికాకులు. అలాగే సహకారం కూడా కొంత తక్కువగా ఉంటుంది. మీరు ఎవరి మీద డిపెండ్ అవ్వకూడదు ఈ సమయంలో, మీ పని మీరు చేసుకోవాలి. మీ అబ్బాయిని కొంచెం పువ్వులు తెచ్చిపెట్టరా అన్నారు. ఆ అబ్బాయిని తెస్తానన్నాను, ఒక అరగంట పోయాక తెస్తానన్నాడు. అరగంట పోయాక ఆఫీస్ కాల్ వస్తుంది, ఆ అబ్బాయి తేడు. మీరు పువ్వులు తెచ్చుకోవడం తేవడం కోసం మీ అబ్బాయి కోసం మీరు కూర్చోవడం, అంతకంటే మీరు వెళ్ళి తెచ్చుకోవడం ఉత్తమం. ఎవరి మీద కొన్ని పర్సనల్ పనులు, చిన్న చిన్న పనులు ఏవైతే ఉంటాయో ఆ పనులని మీరే చేసుకోండి, ఎవరి మీద ఆధారపడకండి. అలాగే ఎక్కువ కమిట్మెంట్లు, మొహమాటాలకి పోకండి. చేతకాంది చేయలేంది, నేను చేయలేను, నా వల్ల కాదు, నా వీలు కాదు, మొహమాటాలు కూడా చెప్పడం ప్రాక్టీస్ చేయండి. చూద్దాం, చేద్దాం, ఎవరేమనుకుంటారో అనుకుంటే మీరు ఇబ్బంది పడతారు. అలాంటి ఇబ్బందులు పడకుండా చూసుకోండి. 7వ స్థానంలో గురుగ్రహ సంచారం అనుకూలం ఇంకా రావడం కోసం మీరు ఏం చేయాలి? వనదుర్గ అమ్మవారిని ఆరాధన చేయాలి. వనదుర్గ అద్భుతమైన విద్య, వనదుర్గ మహావిద్య పంచశతి అంటారు. 500 మంత్రాలతో కూడినటువంటి ఈ వనదుర్గ అమ్మవారు హోమం చేయించుకోవడం మూలంగా ఈ గురుగ్రహ సంచారం వంటి ఇబ్బందులు ఏవైతే ఉంటాయో అనుకూలత పెరుగుతుంది. గురుగ్రహ సంచారం వల్ల శని రాహుల వల్ల వచ్చే వ్యతిరేకత ఏదైతే ఉంటుందో అవి తొలగిపోయి గురుడు వల్ల ఇంకా శుభ ఫలితాలు పొందుతారు, సకల శుభాలు పొందుతారు. శుభం భూయాత్.